Hi everyone, welcome back to Rayalaseema Sudheer channel. ఇక్కడ కనిపిస్తున్న ఈ కేరళ మొక్క, ఈ కొబ్బరి మొక్క జస్ట్ టూ ఫీట్ మాత్రమే ఉంది. ఇక్కడ కనిపిస్తున్నది నేలను చూడొచ్చు. జస్ట్ నేల నుంచి రెండు అడుగులు మాత్రమే పైకి ఉంది. ఈ రెండు అడుగుల దగ్గరే మనకు కాపు అన్నది కాసింది. ఇదిగోండి, జస్ట్ టూ ఫీట్ మాత్రమే, మూడు జాన్లు ఉంది అంతే నేల నుంచి. జస్ట్ మూడు జానుల తర్వాత మనకి కొబ్బరి మొక్కలో గొల అన్నది వచ్చింది, చూడొచ్చు. చుట్టూ అలాగే వచ్చింది. ఇక్కడైతే కొబ్బరి మొక్క ఈ వెయిట్ ఎక్కువగా ఉండడం వల్ల బెండ్ అయిపోయింది. సో ప్రతి మట్టలోనూ ఒక్కొక్క గొల అనేది వచ్చింది. స్టెప్ బై స్టెప్ ఒకటి తర్వాత ఒకటి గొల అన్నది ఓపెన్ అయ్యింది. ఇంకా గొలలు వస్తూ ఉన్నాయి. ఇది హైబ్రిడ్ మొక్క, జస్ట్ రెండు అడుగుల దగ్గర నుంచే కాపు అన్నది స్టార్ట్ అవుతుంది. ఇలాంటి మరిన్ని విషయాలను తెలుసుకోవడానికి రాయలసీమ సుధీర్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.